hiii హలో అందరికి నమస్కారం. ఇవాళ ఒక మంచి విషయాన్ని తెలియజేస్తానని చెప్పలేను, కానీ చెబుతాను అని అంటే ఏ హామీలు అంటే ఎటువంటి నమ్మకాలు ఏం చెప్పట్లేదు. కానీ ఒక మంచి విషయాన్ని మాత్రాన్ని అంటే నేను అనుభవిస్తూ నేను అలా జీవిస్తూ అలా కదులుతున్నటువంటి స్థితిలో నుంచి చెబుతున్నటువంటి మాటలు, నా జీవిత ప్రయాణపు సత్యాలు, నా జీవితం. సో అక్కడి నుంచి చూసిన విషయాలు, రాసిన రాతలు అవన్నీ సరదాగా మీతో అకారణంగానే షేర్ చేసుకుంటున్నాను. అందులో భాగంగా ఈ టాక్. హే సమస్తం, నీవు ఉన్న చోట అనేక పదార్థాలు ఉన్నాయి, ఒకసారి వాటిని చూడు. నీవు ఉన్న ఇంట్లో కూరగాయలు ఉంటాయి, రకరకాల పండ్లు ఉంటాయి. వంటింట్లో కారం, పసుపు, ఇంకా అనేక రకాల సామాగ్రి కూడా ఉంటుంది. ఒక్కసారి వీటిని ఒకసారి చూడు, వాటిని ఒకసారి గమనించు, నీకు ఒక విషయము అర్థమవుతుంది. అలానే నీవు ఉన్న ఇంటి అన్ని గదులలో ఎన్నో రకములైనటువంటి సామాగ్రి ఉంటుంది. ఆ సామాగ్రి ఎందుకుందో ఒక్కసారి చూడు. అలానే నీవు నిర్మించుకున్నటువంటి నీ వసతి కోసం నిర్మించుకున్నటువంటి ఒకసారి ఇంటిని చూడు, అది ఎలా ఉందో, అది దేన్ని ఇస్తుందో చూడు. అలానే నీ ఇంటి ఆవరణలో ఉన్నటువంటి అండ్ నీ ఇంటి ఆవరణలో ఉన్న బయట ఉన్న అనేక జీవాలను చూడు, పదార్థాలను చూడు, వృక్షాలను చూడు, చెట్లని చూడు. ఆగకుండా నిత్యం అలా ప్రకాశిస్తున్న ఆ సూర్యుడిని చూడు, ఆ వెలుగుని చూడు. రాత్రి నిన్ను నిద్రపూచే ఆ చంద్రుణ్ణి చూడు. ఇదంతా ఎందుకు? ఇదంతా కాదు, అసలు ఈ సమస్తాన్ని చూడు. చూసావా ఎప్పుడైనా? చూడలేదు. అంత తీరిక ఎప్పుడు మాకు? సరే, మీ ఇష్టం.
సో ఇక్కడ చెప్పినటువంటి ప్రతి విషయాన్ని, అంటే ఇప్పుడు ఇక్కడ చెప్పినటువంటి ప్రతి విషయాన్ని మీరు కనుక ఒకసారి ఆలోచిస్తే అందులో అవి ఏమి ఇస్తున్నాయి, వాటి ద్వారా ఏముంది, ఏం కలుగుతుంది, మన జీవనానికి అవి ఎలా ఉపయోగపడుతున్నాయి. అకారణంగా మీ ఇంట్లో ఉన్నటువంటి రకరకాల పండ్లను చూడమని చెప్పినాను. మీ వంటింట్లో ఉన్న సరుకులను, సామాగ్రిని చూడమన్నాను. మీ ఇంట్లో ఉన్నటువంటి వెజిటేబుల్స్ మీకు శక్తిని ఇస్తున్నాయి. మీ ఇంట్లో ఉన్న ప్రతి వస్తువు కూడా మీకు ఏదో రకంగా ఉపయోగపడుతుంది. మీ ఇల్లు మీకు నీడై, మీకు నీడని, మీకు మంచి రక్షణని, ఒక అంటే అన్ని ప్రకృతి వైపరీత్యాల నుండి మిమ్మల్ని రక్షిస్తుంది. అలాగే ఆ సూర్యుడు వెలుగు పడగానే మీ యొక్క కదలికలు ప్రతిరోజు సాగుతున్నాయి. అలానే ఆ చంద్రుడి రాగానే మీ యొక్క ఆలోచనలు మారి హాయిని, ఒక ప్రశాంతతని, ఒక ఆనందాన్ని, ఒక చల్లటి వాతావరణాన్ని, అన్నిటినీ మర్చిపోయేటటువంటి స్థితిని మీకు ప్రసాదిస్తుంది అది. ఒక్కసారి ఈ సమస్తాన్ని మీరు చూడండి. అకారణంగా మీ జీవితాన్ని అంటే మీ యొక్క జీవిత కదలికలకు సంబంధించినటువంటి అంటే మీ యొక్క జీవితానికి సంబంధించినటువంటి అనేక విషయాలను ఉపయోగకరమైనటువంటి, అసలు జీవితం అలా కదలటానికి మూలమైనటువంటి వాటిని అకారణంగానే ప్రసాదిస్తున్నాయి, అసలు అందిస్తున్నాయి. అసలు అక్కడ ఎటువంటి అంటే రూల్స్ కానీ అసలు ఏం లేకుండా ఈ సమస్తం మీకు ఈ సమస్తం పూర్తిగా అంటే ఈ సమస్తం పూర్తిగా మీ యొక్క జీవనం సాగడానికి ఎంత అంటే ఏ కల్మషం లేకుండా ఎంత పవిత్రంగా తన యొక్క కర్తవ్యాన్ని అది చేసుకుంటూ అలా కదులుతుందో చూడండి. అలాగే ప్రతి పదార్థం కూడా చూడండి ఎంత శక్తిని ఇస్తుంది. మన ఇంటి ఆవరణలో ఉన్నటువంటి చెట్లు అసలు అవి వాటిని మనము ఒక పదార్థాన్ని మనము తింటే మనకి ఎంత శక్తి వస్తుంది. ప్రతి పదార్థం ఒక శక్తిని ఇస్తుంది. ప్రతిదీ కూడా ఉపయోగపడుతుంది. ఈ సమస్తమే ఒక శక్తి అయి ఉంది. ఈ సమస్తమే శక్తి అయి ఒకదానికొకటి వినియోగం అవుతూ వినియోగాన్ని ఈ సమస్తమే ఒక శక్తి అయి ఒకదానికొకటి ఆధారమై వినియోగాన్ని వాడుకుంటూ వినియోగం అవుతూ శక్తి అయి ఇలా ఉంది. నీవే ఓ సమస్తం, నీవే ఓ శక్తి, ఈ సమస్తంలో భాగమై ఉన్నావు. శక్తిని వాడుకో, శక్తిగా కదులు. నీ పరిధిలో ఉన్నటువంటి వాటిని ఏ పక్షపాతం లేకుండా, ఏ స్వార్థం లేకుండా సహజంగా చేసుకుంటూ కదులు. రావాల్సింది, జరగాల్సింది అకారణంగానే వస్తుంది, జరుగుతుంది. ఒక్కసారి ఆలోచించండి. మీరు చేస్తున్నటువంటి అన్ని పనులు, మీరు ఏ ఏ గొప్ప గొప్ప పనులు అనుకుంటున్నారో ఆ గొప్ప పనులన్నీ కూడా మీరు మాత్రమే చేయట్లేదు. ఈ సమస్తము అందులో భాగమై జరుగుతున్నాయి ఆ పనులు. సో సమస్తమే ఒక పదార్థమై, సమస్తం అంటే ఉన్నటువంటి శక్తే సమస్తమై, అది ఒక పదార్థమై, ఒక కొండై, ఒక సముద్రమై, ఒక వృక్షమై, ఒక మొక్కై, ఒక పిట్టై, అనేక రకాల జీవాలై, పంచభూతాలై అది ఇలా సమస్తమై ఉంది. ఒకదానికొకటి వినియోగం అవుతూ ఉంది. అసలు ఎంత అద్భుతం ఈ యొక్క ప్రకృతి. మీరు ఒక్కసారి గమనించండి, మీ చుట్టూ ఉన్నటువంటి పరిసరాలను, మీ ఇంట్లో ఉన్నటువంటి వస్తువులని అవి ఉపయోగపడుతున్నాయి అంతే. ఒకవేళ అవి ఉపయోగపడని రోజు వచ్చినప్పుడు అవి అలా ఉండిపోతాయి అంతే. లేదా ఇక్కడ నుంచి మీ ఇంటి నుంచి అవి అవుట్ అయిపోతాయి, ఎగ్జిట్ అయిపోతాయి, మళ్ళీ నూతనంగా మళ్ళీ వస్తుంది అంతే. సో శక్తిని తీసుకో, శక్తిగా కదులు. Thank you.